ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా వినండి, ఒక యోగం తామ్రం యోగం అంటే తామ్రము గీత నిలబడేది. తామ్రము ఏముంది, గీత నిలబడేది అంటే రాగి గీత. పది గ్రాములు ఎండి బూర, ముప్పై గ్రాములు కట్టిన తాళకం, ఐదు గ్రాములు అగ్నిజయం చేసిన పాదరసం, ఐదు గ్రాములు తగరం. వీటంటిని ఏం చేయాలంటే నిమ్మకాయ రసముతో బాగా నూరాలి, లేదా నల్ల ఉమ్మెత్తాకు రసంతోనైనా బాగా నూరేసి బిల్లగట్టి ఆరబెట్టేసి, ఆరబెట్టి అయిపోయింది. ఆ బిల్ల అయిపోయిన తర్వాత గంధకము నవసారం అవి ఎంతెంత తీసుకోవాలంటే గంధకము నవాసాగరము రెండు కలిపి నూరాలి. ఎంతెంత, ఒక వంద గ్రాములు వంద గ్రాములు రెండు తీసుకొని కలిపి నూరేసి, ఆ నూరినది తీసి ప్రమిదలకు లోపల, అంటే ప్రమిదలకు లోపల ఈ గంధకము నవసాగరం లోపల పూసి, ఈ ఆరిన బిల్ల మనం చేసినాం కదా ఆరిన బిల్ల, ఆ బిల్ల మధ్యలో పెట్టేసి బాగా ఒక నాలుగు సీళ్ళు ఇవ్వండి. సీళ్ళు ఇచ్చి వాలుకలో పెట్టి వండాలి. వాలుకలో ఎన్ని గంటలు పెట్టి వండాలంటే బాగా వాలుకలో ఒక ఐదు గంటలు ఆరు గంటలు కానీ పెట్టి వండితే మొత్తం ఏమైంది, సింధూరం అయింది. ఆ సింధూరం ఆ సింధూరం తీసుకోండి. ఆ సింధూరం తీసుకొని కాపర్పై వెళ్ళిపోండి. అప్పుడు గీత ఉంటుంది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.